మామకు రెండు సరిపోయిందిలే ఇంక అందరికి.
అవద్దా?
అవ చేపల ఫ్రై తింటది, ఆ కూర తిందు.
సరే, ఈ
ఈ ఫ్రైకి
బాగా నీట్గా చూడు. ఇవి వచ్చేసి ఈ పీసులు వచ్చేసి ఫ్రై కావాలంట పిల్లలకి.
ఆ?
ఇది వచ్చేసి పులుసు. ఈ రెండింటిని కలిపి ఫస్ట్ క్లీన్ చేసుకుందాం. ఇది ముట్టుకోవాలంటే నాకు అసహ్యంగా ఉంది అసలు. ఇది తల.
ఉమ్.
Hi friends, welcome back to my channel V R K Vlogs. పొద్దున్నే పొద్దున్నే చేపలతో మీ ముందుకు వచ్చాను, పచ్చి చేపలతో. ఏంటంటే ఇవి ఆంధ్ర నుంచి తీసుకొచ్చారు. అందుకు కాబట్టి పొద్దు పొద్దుగానే లేవగానే లేవగానే వీటి వీటి పని పట్టాలా అని చెప్పేసి వచ్చాను. ఎందుకంటే నైట్ వచ్చినట్టు కదా, ఖరాబ్ అవుతాయి అన్నట్టుగా ఇవన్నీ ముక్కలు చేపించుకొని వచ్చాము. నిమ్మకాయ వేసి క్లీన్ చేసి పెట్టుకుందామని పెట్టాను.
ఎంత బాగా కనపడతాను.
తర్వాత దాంట్లోకి మసాలా దినుసులు, ధనియాలు, తెల్లగడ్డ, జీలకర్ర, అదే వెల్లుల్లిపాయ, ధనియాలు, మెంతులు, జీలకర్ర, టమోటా, చింతపండు, ఉల్లిపాయ, కొత్తిమీర, ఇంకా ఆయిలు, కారం పొడి అవేవి చూపించలేదండి. అవి కూడా అవసరమే, చూపించలేదు. అవి వేయరేమో అనుకోవద్దు, అవి వేయకపోతే అస్సలు బాగుండదు కూర. ఇవి తీసుకున్నవి ఇవన్నీ కొంచెం దోర దోరగా వేయించుకోవాలి. ఇది మా సైడ్ ఇట్లా చేసుకుంటారనమాట కర్రీ, చేపల కర్రీ. అంటే ఇట్లా ఏ చేస్తారని ఏం లేదు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. అవి కొద్దిగా మాడకుండా మరీ ఆగకుండా ఉండకుండా మీడియంగా వేయించుకొని బాగా అదే వేపుకొని మిక్సీలో మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ధనియాలను, మెంతులు, జీలకర్ర, ఈ వెల్లుల్లిపాయలు వేసి బాగా మసాలా పట్టి పెట్టుకోవాలి. పట్టుకున్న మసాలాను తీసుకొని బాగా అట్లా తయారవుతుంది, బాగుంటుంది, గమ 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 అంటుంది అబ్బా అసలు దీని స్మెల్. అట్లా ప్లేట్లో ఒక సైడ్ తీసి పెట్టుకోవాలి. తర్వాత టమాటా మిక్సీ జారీలో వేసుకొని దాన్ని కూడా కొద్దిగా జ్యూస్ లాగా పట్టుకుంటే బాగుంటది చేపల పులుసు లేక. అది చారు చారుగానే ఉండాలి కదా, చేపల పులుసు, చేపల ఇగురు అంటారు దాన్ని, కొద్దిగా గుజ్జుగా చేసుకుంటారు, గుజ్జు గుజ్జుగా. ఇది చేపల పులుసు ఆ కలుపుకొని తినడానికి అంత బాగుంటది కాబట్టి చేపల పులుసు. అది కూడా ఒక జ్యూస్ లాగా చేసుకొని ఒక సైడ్ పెట్టుకోవాలి.
తర్వాత ఏమో నేను పెద్ద అది కుక్కర్ గిన్నె పెట్టానండి. నేను వీడియో కోసం అని అట్లా కాదు, ఇట్లా చేయాలి అట్లా చేయాలి అని చెప్పడానికి అయితే చిన్న బాడీలు బాండిల్ పెట్టుకొని ఒక రెండు మూడు ముక్కలతో ఫ్రై చేసి చూపించేదానికైతే అట్లా చేసుకోవాలి. కాదు కదా, మేమైతే కూరే చేసుకుంటున్నాము సండే తెప్పించుకొని. అప్పుడు ఇంకా పెద్దదే పెడతాం కదా. చేపలు అక్కడ చూసారు కదా, చాలా ఉన్నాయి పెద్దగా చేసి పెడితే చేపల కూర ఏంటంటే అప్పటికప్పుడు చేసుకొని తినేదానికన్నా దాన్ని కొద్దిగా ఉంచినా ఆ పొద్దుగాలకి ఇంకా బాగుంటది కూర. అట్లా ఆయిల్ వేగిన వెంటనే అదేసి ఉల్లిపాయలు వేసి కొంచెం వేయించుకొని కరివేపాకు ఉల్లిపాయ అవి అందులోని టమాటో పండు మనం జ్యూస్ చేసి పెట్టాం కదా మిక్స్ చేసి అది కూడా వేసి బాగా వేయించాలి. పొద్దు పొద్దున్నే అంటే నాకు ఇంకా చేపలు ఖరాబ్ అవుతాయని చేయమని చెప్పిండు. లేవగానే ఆ పని పట్టాము మేము. ఇంకా అందులోకి ఏం వేసుకుంటాము, కారం మీకు చూపించలేదు కదా అప్పుడు అక్కడ. చేపల పులుసు అన్నాక కారం పులుసు ఉప్పు ఈ మూడు సమానంగా లేదనుకో అస్సలు తిన తినాలనిపించదు. నేను సా చేపలు తినను, అసలు ఆ స్మెల్ పడదు. ఆ కూర కూడా నేను ఎప్పుడు చేయలేదు, మా అమ్మే ఎక్కువ చేస్తుంది. చేసినా కూడా మీకు అస్సలు నేను ఒక ప్లేటు ఒక గ్లాసు పక్కన పెట్టుకునేదాన్ని చిన్నప్పటి నుంచి. ఇప్పుడు కూడా అంతే, కానీ తప్పదు కదా, ఇప్పుడు ఇప్పుడు కంపల్సరీ చేసి పెట్టాలి తెచ్చుకున్నప్పుడు, అందుకు కాబట్టి చేస్తున్నాను తప్పక. ఇంకా అన్ని అందులోకి మసాలా కొంచెం ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకున్నాను. కొద్దిగా పసుపు తక్కువ వచ్చినట్టు అనిపిస్తే మళ్ళీ కొంచెం, అంటే కలర్ లేకపోతే బాగుండేది కదా, అందుకనమాట. పొద్దు పొద్దున్నే అంటే ఎంత సిరాకు వచ్చిందో అసలు. సండే కాసేపు పడుకుందామనిలే అనుకునేసరికి చేపలు తెప్పించుకున్నాడు. ఇవి అక్కడి నుంచి వచ్చినాయి, అది కూడా ఫస్ట్ చెప్పాలి. ఇవి మేము కొనలేదు, ఆంధ్ర నుంచి మా బావ వాళ్ళ ఆఫీస్లో ఇవి ఎలక్ట్రీషియన్ పనిచేసే అన్న అక్కడ వాళ్ళకు ఉంటాయంట చేపలు, చెరువులో పెంచే పెంచే చేపలు అనమాట. అయితే వాళ్ళవి ఆ అన్న తెప్పించుకుంటూ మా కోసం కూడా పెద్ద చేప తెలుసా, అది మన ఐస్ ఐస్ ముక్కలు ప్యాక్ చేసి పెడతారు చూడు, అవి కరగకుండా, దాన్ని ఏమంటారు అబ్బా, థర్మాకోల్ లాంటిది. అలాంటి బాక్స్ లో ఐస్ ముక్కలు వేసి చేప ఖరాబ్ కాకుండా ఆంధ్ర నుంచి తీసుకొచ్చారు ఈ చేపలు. ఇంకా మాకు కూడా మళ్ళీ అన్న దగ్గర నుంచి మాకు ర్యాపిడోలో బైక్ బుక్ చేసి మా ఇంటికి పంపించాడు. అంత జాగ్రత్తగా మనకు పంపించినప్పుడు నేను నిర్లక్ష్యంగా ఉంటే వండకుండా అది వేస్ట్ అవుతుంది కదా, అందుకు కాబట్టి నిద్ర మొఖాన్నే లేసి అవేవి ఖరాబ్ కాకుండా పాపం తెచ్చుకోగానే ఆ మనిషి మళ్ళీ బయటికి వెళ్ళి అవి చేపలు ముక్కలు క్లీన్ చేపించుకొని ముక్కలు చేపించుకొచ్చుకున్నాడు. ఇంట్లో రెడీకి పెట్టాడు. ఇంక నేను లేచి నిద్ర మొఖాన్నే కూరకు రెడీ చేసుకుంటున్నా.
అట్లా చారు చారు కొద్ది గుజ్జు గుజ్జుగా ఉడుకుద్దండి. ఉడికిన తర్వాతే ముక్కలు వేసుకు వేసుకుంటున్నా. చారులో ఇంకన్నీ వేసాం కదా ముందు, ఇంకా అందులోనూ కొంచెం చింతపండు పులుసు వేసాను, చూసి చూపించాను కదా. దాని తర్వాత చింతపండు పులుసు ఎంతైతే నేను ఆ కప్పు నిండా పోసుకున్నా అదే కప్పుతో పోసాను నేను. వాటర్ కూడా సమానంగా ఉంటది పులుసు అని. అన్ని ముక్కలన్నీ అందులో వేసేసాను. తర్వాత ఏం చేస్తున్నానంటే చేపలు ఫ్రై కోసం కొన్ని తీసాను కదా, దానికి నేను జీలకర్ర దంచుకుంటున్నా. తర్వాత మధ్య మధ్యలో మళ్ళీ కూర కూడా చూసుకుంటున్నా, కొత్తిమీర అంటే ఇంకా దాంట్లో ఏమన్నా తక్కువ వచ్చాయా. ఇవి ముక్కలు తీసాను కదా పిల్లలు ఫ్రై కావాలన్నారని, వాటిని నీట్గా అన్ని కడిగి ఆరబెట్టుకొని పెట్టుకొని కారం జల్లాను అన్నిటికి పట్టిద్దామని. మళ్ళీ డౌట్ వచ్చింది నాకు, అయ్యో మళ్ళీ అంతా సమానంగా పట్టదు, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ పడుతుందని చెప్పి నేను ఒక గిన్నెలోకి కారము, పసుపు, కొంచెం ఇంకా అన్ని కారం ఉప్పు వేసాను. మళ్ళీ పసుపు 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 వేసుకొని కొద్దిగా అది మర్చిపోయినా, అది జీలకర్ర దంచుకున్నాను కదా, జీలకర్ర పొడి ఆ రోట్లో వేసుకొని దంచి పెట్టుకున్నాను నేను, అది మెత్తగా దంచుకున్నానులే. తర్వాత కొంచెం గరం మసాలా గరం మసాలా కూడా వేసుకుంటే బాగుంటది టేస్ట్ అని చెప్పి గరం మసాలా. అది కార్న్ఫ్లవర్ పౌడరా, అది ఫ్రైకి వేసుకుంటారు కదా, అదండి నాకు నోరు తిరగలేదు, అది తెప్పించి వేసాను. అది బాగా అది వేస్తే కొంచెం కరకరగా బాగుంటది. మసాలా కలిపి పెట్టి మనం పక్కన పెట్టామంటే ఆయిల్ వేయగానే విడిపోకుండా ఉంటది మసాలా. అది వేస్తే కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసుకున్నా దాన్ని. పేస్ట్ లాగా చేసుకుంటే ముక్క ముక్కకు బాగా పట్టించుకోవచ్చు. అట్లా ఇడిపొడి వేసుకున్నాం అనుకోండి, ఆ నూనెలో పడిపోద్ది కాబట్టి అందరికీ తెలుసు, కాకపోతే నేను చేసుకున్నాను, అది నేను వీడియో పెడుతున్నాను అంతే, ఇంకేం లేదు. అలా ముక్క ముక్కకి బాగా చేత్తో బాగా అట్లా పట్టేసుకొని ఒక సైడ్ పెట్టేసుకున్నాను. మొత్తం ముక్క ముక్కకి పట్టించాను. నాకు చేతైనంత వరకు నేను ఫస్ట్ టైం అని ఏం చెప్పను, కానీ ఇది రెండోసారో మూడోసారో అనుకుంటా చేయడం. ఈ వారం చేపలు ఫ్రై ఫ్రీగా వచ్చాయి పాపం, అదే పనిగా తెప్పించుకున్నాడు కదా అని చెప్పి ఎంత ఓపికగా లేసి చేశాను నేను పొద్దు పొద్దున్నే. ఏంటి అది దాన్ని మనం గంటెతో కలబెట్టకుండా అట్లా గుడ్డతో ఇట్లా ఇట్లా చేసి ఇట్లా తిప్పుకుంటే ముక్కలు చెదిరిపోకుండా ఉంటాయని చెప్పి అట్లా తిప్పాను అనమాట. అది ఇంకా మసాలా కలిపి పెట్టుకుని రెండు పనులు చేసుకుంటా వచ్చినాను నేను, రెండు కర్రీలు. అవి ఫ్రిడ్జ్ లో పెట్టేసుకున్నాను. ఇదేమో దింపి చాలా కలర్ఫుల్ గా ఉంది, టేస్ట్ కూడా సూపర్ గా వచ్చింది అబ్బా, కలర్ కలర్ఫుల్ గా ఉంది కూర. తర్వాత ఏమో మేము ఇప్పుడు ఇంకా చర్చికి పోయి వచ్చిన తర్వాత ఇంకా కలిపెట్టుకున్నట్టు ఉన్నాయి కదా మసాలా ఇవి ఫ్రై కోసం, వాటిని వచ్చేసి ఫ్రై చేసిస్తున్నా పిల్లలకి. చర్చికి వెళ్ళి చర్చికి పోయి వచ్చిన తర్వాత ఫ్రై చేసుకుంటున్నా. పొద్దుగానే ఈ రెండు ఒకసారి తినలేరు కదా అని చెప్పేసి. అయిపోయింది చేప ఫ్రై కూడా రెడీ. ఇది టేస్ట్ చూసి ఏం చెప్తారో చూడాలి మా పిల్లలు. సరే, ఇది.